ఎవరన్నా మీది?
పాలచర్ల సత్యబాబు.
ఏం పేరన్నా మీ పేరు? ఈ రోడ్డు కథ ఏంటో చెప్పండి కాస్త.
ఈ రోడ్డు కథ ఏముందండి, ఇదిగోండి గోతులు, అసలు వెళ్తానికి లేదు వస్తానికి లేదండి, చేస్తున్నాం అండి ఈ గోతుల్లో.
ఎక్కడ దాకా ఉంటుంది ఎట్లా?
ఇలాగ మక్కినరుగుడం దాకా ఉందండి.
మాకు
రోడ్డు పోసి
ఎప్పుడో అయిందండి, ఇప్పుడు ఎక్కడ
నా చిన్నప్పుడండి.
మీ చిన్నప్పుడు మరి అన్న
అవును అవును అంతే.
అంతే.
పాతికేళ్ల క్రితం నుంచి ఈ పరిస్థితి ఇంతే.
అవునండి,
ఈ రోడ్డుతో మనకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటారా? మంచిగా ఉందా?
ఎందుకు లేదండి, ఇబ్బందులు లేకపోతాం ఏంటండి గోతుల్లో పడి.
మన ఈ మధ్యలో ఏదో మరి పోసేస్తామని హడావుడి చేశాడు ఎమ్మెల్యే.
లేదండి, పోయలేదు కదండి, పోయలేదు కదండి.
నేను పోతారంట పోయిరంట.
ఇంకెళ్ళి ఏం మరండి, పోతాం అంటున్నారు, శాంక్షన్ అయింది అంటున్నారు, పోతాం ఇదిగో పోతాం అదిగో పోతాం అంటున్నారు.
ఏమో సెలక్షన్ అయింది అంటున్నారు కొంతమంది.
జీలుగుమిల్లి నుంచి పాలచర్ల దాకా ఇదే, మక్కినేరుగుడెం దాకా ఇదే పరిస్థితి.
అవునండి, బండికి క్యారేజీ తగిలించుకున్నా కానీ క్యారేజీ కూడా ఊడిపోయి కింద పడిపోతుంది,
మక్కినేరుగుడెం దాకా ఇయ్యను
తినే ఇప్పుడు కూడు కూడా నేల నేలపాలి.
కింద పడిపోతుందండి.
నేలపాలు అయిపోతుంది.
అది వేసపురా గారు అంతేనా?
ఓకే అన్న,
క్యారేజీ పట్టుకెళ్తానికి లేదు, మూట మందు కట్ట వేసుకెళ్తుంటే జారిపోతుంది, రోడ్డు మీద పది సార్లు పడిపోతుంది.
ఓకే.
మళ్ళీ నా పేరమ్మా బీబ్జహాన్.
ఏం పేరమ్మా? బీబ్జాన్ గారు. ఏది మీ ఇల్లు? ఏది?
ఇదే
ఇదేనా? ఇంటి ముందు చెరువు పెట్టు మరి.
మరి నేనేం చేయను మరి, గొయ్యి మేము ఎక్కడ పోస్తామమ్మా? చాలా మేమేం పెట్టం కదండి. గొయ్యి అసలు కూడతలేదు, వెళ్తా ఇదంతానేమో తుక్కు తుక్కు అయిపోతుంది. వెళ్ళే వాహనాలు మరి బరువు వాహనాలు వెళ్తాయి కదా. మరి
అదే ఎంతకాలం నుంచి ఉందమ్మా ఇట్లా మరి ఇది?
ప్రాణాలు మట్టి ఉంటుందండి, సంవత్సరం మట్టి ఉంటుంది.
సంవత్సరం నుంచి ఉంటుంది. మరి రోడ్డు ఏదో పోతానన్నారుగా మరి,
పోతానన్నారు, కొయ్యలేదండి.
ఏమన్నా రోడ్డు కథ?
గొయ్యి కూడతలే.
కొట్టోళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉందా గోతు వల్ల?
లేకనే మాకు ఇబ్బంది అన్న జనానికి ఇబ్బందే కదండి.
మీ ఇంటి ముందే ఉంది ఇది, కొట్టు ముందే ఉందా? ఎంతకాలం నుంచి ఉందమ్మా ఎట్టది?
ఈ సంవత్సరం పడిందండి అది పెద్దగా. జగన్ గారు హయాంలో నుంచే ఉందట.
జగన్ గారి హయాం నుంచే ఉంది.
అదే పెద్ద బళ్ళు తిరుగుతున్నాయి కదా, దాని దెబ్బ పెద్ద.
రోడ్డు పోతామన్నారు.
ఏమో చెప్పండి చెప్పండి.
సరేనమ్మా, అలాగే. ఇది జీలుగుమిల్లి నుంచి చింతలపూడి వెళ్ళేటువంటి రోడ్డు ఇది. ఈ రోడ్డు నాకు తెలిసి ఒక నలభై సంవత్సరాల క్రితం ఎప్పుడో పోసినటువంటి రోడ్డు ఇది. జీలుగుమిల్లి నుంచి దరిద్రం ఏంటంటే చింతలపూడి వెళ్ళటానికి నానా పాట్లు పడాలి.
ఈ విధంగా రోడ్డు మొత్తం కూడా గోతులతో శిథిలమై దుర్మార్గంగా ఉన్నటువంటి పరిస్థితి ఇది. ప్రభుత్వాలు అయితే మారుతున్నాయి, కానీ ఈ రోడ్డు గురించి పట్టించుకునేటువంటి నాదుడైతే కనపడట్లా. దీని మీద అసలు ఒక వీడియో చేద్దామని చెప్పేసి ఈరోజు ఈ రోడ్డు మీద పరిస్థితి ఎలా ఉంటుంది, వర్షం వచ్చినప్పుడు అయితే దీని అందం కనపడుతుంది కాబట్టి ఈ రోడ్లో బయలుదేరాం.
ఇదే ఇబ్బందులు, గుంతలు, రోడ్డు ప్రభావం బాగోలేదు.
మీ పేరన్నా? మీ ఎంతకాలం నుంచి తిరుగుతున్నారు ఈ రోడ్లో?
రాయపూడి నాగమహేష్. ఈ ఎనిమిది సంవత్సరాలు బట్టి తిరుగుతున్నాను, ఎనిమిదేళ్ళ బట్టి ఇదే రోడ్డు, ఇదే పరిస్థితి.
ఎనిమిదేళ్ల నుంచి.
దిగబడితే తొయ్యాలి, లేదా అటు తిరిగి వెళ్ళాలి. వర్షం వస్తే ఇబ్బంది చాలా.
ఎక్కడ ఎంత దూరం ఉంటుంది ఇలా మొత్తం?
మొత్తం ఒక ఏడు కిలోమీటర్లు.
ఏడు కిలోమీటర్లు. మక్కినవారిగూడెం దాకా ఇదే పరిస్థితి,
మక్కినవారు చింతలపూడి వరకు కూడా ఇదే
చింతలపూడి దాకా.
ఇదే ప్రాబ్లం.
మీరు మీది ఆటో వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటాయి ఎట్లా దీని మీద?
ఇది ఇబ్బందే కదా గుంతల్లో. మాకు జర్నీ చాలా గంట పడుతుంది.
నా పేరు కొండలరావు, జీలుగుమిల్లి సిఐటియు మండల కార్యదర్శిని. గత నలభై సంవత్సరాల క్రితం ఈ రోడ్డు వేస్తే ఈ రోడ్లో జీలుగుమిల్లి, చింతలపూడి అనేక వాహనాలు, అనేక రకంగా బస్సు వర్షం కురిస్తే బస్సు వచ్చే పరిస్థితి లేదు. అనేక వాహనాలు తిరుగుతున్నాయి. మరి ఈ వాహనాలు అనేకం తిరుగుతూ చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ కోతుల్లో. మరి ప్రభుత్వం ఎన్ని ప్రభుత్వాలు వచ్చినప్పటికి కూడా జీలుగుమిల్లి ఎర్రగొండపాలెం వరకు కూడా ఎర్రగొండపల్లి వరకు కూడా ఈ రోడ్డుని అతిగతి లేని పరిస్థితి. మధ్యలో ముక్కలు ముక్కలుగా పోశారు. ఏ పాలకులు వచ్చిన హామీల వరకే ఉంది కానీ ఈ రోడ్డు గురించి పరిస్థితి పట్టించుకునే పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో ఈ రోడ్డు కనుక వేయకపోతే చుట్టూ ఉన్న ఈ గ్రామాలను కలుపుకొని పోరాటం ఉధృతం చేసి ఈ రోడ్లో ఉన్నటువంటి రాకపోకలను కూడా ఆఫ్ చేస్తామని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు?
పులపాటి వెంకట సుబ్బారావు, పాలచర్ల అండి.
ఎక్కడండి మీది? పాలచర్ల.
అవును.
ఎంతకాలం అయింది ఈ రోడ్డు పోసి?
ఈ రోడ్డుకు పోసి దగ్గర దగ్గర పాతిక సంవత్సరాలు అవుతుందండి.
మేము పుట్టక ముందు నుంచి ఎట్లా ఉందన్న ఇది?
ఏమండి?
మేము పుట్టక ముందు నుంచి ఎట్లా ఉంది?
లేదు లేండి, పా తారు రోడ్డు పోసారండి, పోయిందండి. అవునండి.
ఎంత ఒక పాతికేళ్ళు.
ఒక ఇరవై పాతిక సంవత్సరాలు అవుతుంది.
ఇక అప్పటి నుంచి రోడ్డు పట్టుకున్నది ఎవరు లేరు.
ఎవరు లేరండి.
మరి అదిగా ఈ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే వాళ్ళు పోతామని చెప్పేసి హడావుడి చేశారుగా.
చేస్తున్నారు కానీ ఏమి అవుతలేదండి, ఇలాగే ఉందండి. ఇలా నరకం నరకం చూస్తున్నామండి.
ఈ రోడ్డు వల్ల మనకి ఏమైనా ఇబ్బంది ఉందా? నరకమే.
అవునండి.
ఓకే అన్న, మీ పేరు?
పులపాటి వెంకట సుబ్బారావు.